అమ్మాయి మనం తనకి నచ్చినట్లు ఉంటేనే ప్రేమిస్తుంది. అమ్మ మనం ఎలా ఉన్నా మనల్ని ప్రేమిస్తుంది. తల్లి ప్రేమ గురించి ఒక అద్భుతమైన స్టోరీ తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక భార్య తన భర్తకు చాలా ఇష్టమని గుత్తి వంకాయ కూర వండింది. తన వంటకాన్ని తన భర్త మెచ్చుకోవాలని చెప్పి అన్నీ వేసి చాలా బాగా వంట చేసింది. ఆ వంటకం చాలా అద్భుతంగా వచ్చింది, గుమగుమలాడుతుంది. తన భర్త ఇంటికి రాగానే నీళ్లు అందించి భోజనం చేయడానికి రమ్మంది. భర్త భోజనం చేయడానికి వచ్చాడు. భార్య తనకి వడ్డించింది. ఏమీ మాట్లాడకుండా ఆ వంకాయ కూరను తింటున్నాడు. భార్య ఏమో ఈ కూర చాలా బాగుంది అని చెప్తాడేమోని ఎదురు చూస్తుంది. కొద్దిసేపు చూసింది, ఎలాంటి స్పందన లేదు. చివరికి ఆగలేక అడిగేసింది, మీకు ఇష్టమని గుత్తి వంకాయ కూర చేశాను, చాలా కష్టపడి చేశాను, ఈ కూర మీకు నచ్చాలని చెప్పి అన్నీ వేసి చాలా కష్టపడి చేశాను, మీరేమో తింటున్నారు కానీ కూర ఎలా ఉందో చెప్పట్లేదే అని భార్య తన భర్తను అడుగుతుంది. తన భర్త అంటాడు, గుత్తి వంకాయ కూర మా అమ్మ చేసినట్లు ఎవరూ చేయలేరు, మా అమ్మ చేతి మహత్యం అది, మా అమ్మ చాలా అద్భుతంగా చేస్తుంది, మా అమ్మ వంట వండితే ఆ వీధి వరకు వాసన గుమగుమలాడుతుంది, అంత అద్భుతంగా చేస్తుంది మా అమ్మ అని ఆ భర్త అంటాడు. ఆ భర్త అన్నం తిన్నంతసేపు తన అమ్మనే గుర్తు చేసుకుంటున్నాడు, వాళ్ళ అమ్మనే పొగుడుతూ ఉన్నాడు. ఎంతో కష్టపడి ఇష్టపడి తన భర్త కోసం వంట చేస్తే ఆ భర్త మెచ్చుకోలేదని చెప్పి ఆ భార్య చాలా నిరాశపడింది, చాలా బాధపడింది. ఎప్పుడు చూసినా అమ్మ అమ్మ అని కలవరిస్తూనే ఉంటారు, ఈయనకే ఉంది అమ్మ, వీళ్ళమ్మే వంట చేసినట్లు అని తన భార్య కసురుకుంటూ వెళ్ళిపోతుంది. ఈయన నా వంటను మెచ్చుకుంటాడు అనుకోవడం నా బుద్ధి పొరపాటు అని తన భార్య కసురుకుంటుంది. కాసేపు తర్వాత తన కొడుకు భోజనానికి వస్తాడు. ఎవరైతే వంట వండారో ఆమె కొడుకు భోజనం చేయడానికి వస్తాడు. అమ్మ ఆకలేస్తుంది, గుత్తి వంకాయ కూర ఆ వీధి వరకు వస్తుంది, తొందరగా రామ్మా వడ్డించమ్మా అని తన కొడుకు అంటాడు. ఆ భార్య ప్రేమగా తన కొడుక్కి ఆ గుత్తి వంకాయ కూర వడ్డించింది. ఆ కొడుకు తింటూ ఇలా అంటున్నాడు, ఏమి చేసినా మా అమ్మే చేయాలి, మా అమ్మ వంట చేస్తే చాలా అద్భుతం, మా అమ్మ వంట అమోఘం, మా అమ్మ వంట చేస్తే ఆ వీధి వరకు వస్తుంది, ఏది వండినా మా అమ్మే వండాలని తన కొడుకు పొగుడుతూ తింటున్నాడు. కూర ఎంత రుచిగా ఉందో తెలుసా, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందని తన కొడుకు తన వంటని పొగుడుతున్నాడు. ఇంకాస్త కూర వడ్డించమ్మా అని చాలా ప్రేమగా అడిగి తింటున్నాడు. భోజనం ముగిసిన తర్వాత, అమ్మా ఈరోజు వంట చాలా అద్భుతంగా చేసావు, ఏం వండినా నువ్వే వండాలా అని చెప్పి స్కూల్కి వెళ్ళిపోతాడు. తన భర్త దగ్గర నుండి ఆశించిన మెచ్చుకోలు పొగడ్తలు తన కొడుకు నోటి నుండి విన్న తర్వాత ఆమె కళ్ళల్లో కన్నీరు. అప్పటి వరకు తన భర్తను తిట్టిన ఆమెకు అర్థమైంది, ప్రతి బిడ్డకు తన తల్లి వంటకం కంటే ఏది కూడా అద్భుతంగా అనిపించదని ఆమెకు అర్థమైంది. ఎంతో కష్టపడి పెంచిన తల్లిని, తల్లి వంటకాన్ని ఎవరూ మర్చిపోలేరని ఆ స్త్రీకి అర్థమైంది. అమ్మ చేసే ప్రతి పని మన ఆనందం కోసమే, మన ఆనందంలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటుంది. అమ్మాయి మనం తనకి నచ్చినట్లుంటేనే ప్రేమిస్తుంది. అమ్మ మనం ఎలా ఉన్నా మనల్ని ప్రేమిస్తుంది. నీవు ఎంత వద్దనుకున్నా నీ జీవితాంతం తోడు వచ్చేది ఒక తల్లి ప్రేమ మాత్రమే. నీవు బాధలో ఉన్నప్పుడు అన్ని బంధాలు ఇవ్వలేని ఓదార్పు ఒక్క అమ్మ ఒడి మాత్రమే ఇస్తుంది. అమ్మ లేని వాడిని అడుగు, ఆవేదన అంటే ఏంటో చెబుతాడు.
అమ్మ ఉన్నవాడిని అడుగు, ఆనందం అంటే ఏంటో చూపుతాడు. అమ్మ ప్రేమ చాలా గొప్పది. భార్య ప్రేమ వేరే, అమ్మ ప్రేమ వేరే. భార్య ఎంత ప్రయత్నం చేసినా అమ్మ ప్రేమకు సాటి రాదు. భార్య స్థాయి వేరే, అమ్మ స్థాయి వేరే. ఎల్లప్పుడూ మీ తల్లిదండ్రులను గౌరవించండి, వారిని గుర్తు చేసుకుంటూ ఉండండి. ఎంతోమందికి తమ తల్లి వంట అంటే చాలా ఇష్టం. అలాంటి వారు తప్పకుండా కింద కామెంట్ చేయండి. మీ అమ్మ ఏ వంట వండితే మీకు ఇష్టం కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. motivator imran ali అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.